హాయ్ అండి వెల్కమ్ టు ఎస్నాని న్యూస్ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం ఫిబ్రవరి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం తమిళనాడు రాష్ట్రం కోయంబేడు మార్కెట్లో ఉదయం ఐదున్నర గంటల వరకు అమ్మకమైన బెస్ట్ క్వాలిటీ కూరగాయల రేట్లను ఈ వీడియోలో తెలుసుకుందాం బెల్ట్ చిక్కుడు కేజీ ఇరవై ఐదు రూపాయలు సన్న చిక్కుడు ఇరవై ఐదు రూపాయలు గోరు చిక్కుడు ఇరవై ఏడు రూపాయలు పెన్సిల్ బీన్స్ ముప్పై ఐదు రూపాయలు వైట్ బీన్స్ ఇరవై ఐదు రూపాయలు మిర్చి ముప్పై మూడు రూపాయలు క్యాప్సికమ్ ఇరవై ఐదు రూపాయలు మిరపకాయలు ముప్పై ఐదు రూపాయలు బీరకాయలు ముప్పై రూపాయలు కాకరకాయలు ఇరవై ఐదు రూపాయలు పన్నీర్ కాకరకాయలు ముప్పై ఐదు రూపాయలు సొరకాయలు ఇరవై రూపాయలు పాలే వంకాయలు ఇరవై ఐదు రూపాయలు వరి వంకాయలు పది రూపాయలు ఉజాలా వంకాయలు ఇరవై రూపాయలు చౌ వంకాయలు పది రూపాయలు స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ పదహైదు రూపాయలు ముల్లంగి తొమ్మిది రూపాయలు లోకల్ బీట్రోట్ పదహైదు రూపాయలు లోకల్ క్యారెట్ ముప్పై రూపాయలు నూకల్ పన్నెండు రూపాయలు బెండకాయలు యాభై రూపాయలు అలసంద ముప్పై రూపాయలు బూడిద గుమ్మడి ఐదు రూపాయలు మామూలు గుమ్మడి ఆరు రూపాయలు పొట్లకాయలు ఇరవై రూపాయలు వేరుశనగ అరవై రూపాయలు అల్లం యాభై రూపాయలు పెద్ద ఎర్రగడ్లు ముప్పై ఆరు రూపాయలు సాంబార్ ఎర్రగడ్లు యాభై రూపాయలు బంగాళాదుంప ఇరవై రూపాయలు చిలకడదుంప అంటే స్వీట్ పొటాటో ఇరవై ఐదు రూపాయలు దోసకాయలు ఇరవై రూపాయలు బ్రోకలీ ఇరవై రూపాయలు కాలీఫ్లవర్ ఎనిమిది పీసుల బ్యాగ్ వంద రూపాయలు క్యాబేజ్ అరవై నుంచి అరవై ఐదు కేజీల బ్యాగ్ రెండు వందల యాభై రూపాయలు కొత్తిమీర యాభై కట్టలు ఎనభై రూపాయలు పుదీనా యాభై కట్టలు నూట అరవై రూపాయలు టెంకాయలు కేజీ ముప్పై ఆరు రూపాయలు మునక్కాయలు కేజీ ఎనభై రూపాయలు టొమాటో కేజీ పన్నెండు రూపాయలు పలికాయి నమస్కారం